నమస్కారం అండి, నేను మీ తేజని, Teja Ruchula Pusthakam ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు మీ ముందుకు మరొక చాలా healthy breakfast, అవునండి ఇన్స్టెంట్ breakfast ని, Millet breakfast ని మీ ముందుకు తీసుకొచ్చేసాను. అవునండి, మనం ఎక్కువ కష్టపడుకోకుండా కొంచెం నానబెట్టుకోవడానికి టైం పడుతుంది తప్ప breakfast చేసుకోవడానికి అంత టైం పట్టనే పట్టదండి. ఈ breakfast రెసిపీని చేసుకుని టమాటో చట్నీతో తింటే అబ్బా ఏముంటుందండి బాబు. ఖచ్చితంగా ఈ రెసిపీని ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టండి, అలాగే మీరు తినండి. దాన్ని చేసుకునే విధానం కూడా చాలా సింపుల్గానే ఉంటుందండి. ఆ రెసిపీ ఎలా చేసుకోవాలో తెలుసుకుందామండి. ముందుగా మనకి కొర్రలు ఉన్నాయి కదండి, ఒక పావు కప్పు కొర్రలు తీసుకుని 8 అవర్స్ వరకు నానబెట్టుకోవాలి. మనకి మిల్లెట్స్ ఎంత ఎక్కువ నానితే మనకి ప్రోటీన్స్ అనేవి మనకి అంతలా అందుతాయండి. సో ఎంత ఎక్కువ వీలైతే అంత ట్రై చేయండి. నేను శుభ్రంగా కడిగి నానబెట్టుకున్నాను 8 అవర్స్. అలాగే మరో కప్పులో ఒక టేబుల్ స్పూన్నర అంటే 1.5 టేబుల్ స్పూన్ మినపప్పుని 3 గంటల ముందు నానబెట్టుకున్నాను. అలాగే 1 టేబుల్ స్పూను అటుకులు వేయడం వల్ల మనకి చాలా ఫ్లఫీనెస్, సాఫ్ట్నెస్ వస్తుంది. ఇప్పుడు మిక్సీ జార్లోకి నానబెట్టుకున్నటువంటి మినపప్పు, అలాగే అటుకులు, అలాగే మనము 8 అవర్స్ నానబెట్టుకున్నాం కదండి కొర్రలు, అవునండి ఆ కొర్రలను కూడా చక్కగా కొద్దిగా వాటర్తో వేసేసుకోవాలండి. చక్కగా అన్నిటిని వేసేసుకున్నాం కదండి. ఇప్పుడు వీటిని చక్కగా మిక్సీలు పట్టుకోవాలండి. మీరు ఒకవేళ క్వాంటిటీ ఎక్కువ చేసుకోవాలనుకుంటే కనుక మినప్పప్పు వేరేగా మిక్సీ పట్టుకోండి, అలాగే కొర్రల్ని వేరేగా మిక్సీ పట్టుకుని అప్పుడు మిక్స్ చేసుకోండి. ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకుని ఒక చిన్నగా కలంలోకి ఒక ఇంచు అల్లం ముక్క, 2 పచ్చిమిరపకాయలు వేసుకుని కచ్చపచ్చగా చేసుకోవాలండి. మనము మిక్సీలో పట్టిన టేస్ట్ కంటే మనం రుబ్బు రోట్లోను ఇలా చిన్న చిన్న కలంలోనూ చేసుకున్న వాళ్ళకి టేస్ట్ ఎక్కువగా ఉంటుంది. అది నేను మా అమ్మమ్మ వాళ్ళ దగ్గర తిని తెలుసుకున్నాను అనమాట. అలాగే రుచికి సరిపడిన సాల్ట్ వేసుకుని బాగా మిక్స్ చేసుకుని మనకి దోశ బ్యాటర్ ఏ కన్సిస్టెన్సీలో ఉంటుందో ఆ కన్సిస్టెన్సీలో తీసుకుని మనం పొయ్యి మీద పెనం పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో చక్కగా దోశ బ్యాటర్ని వేసేసుకుని చక్కగా మనం అందులోకి క్యారెట్, టమాటా, ఉల్లిపాయ, కొత్తిమీర పైన వేసేసుకుని చక్కగా ఈ Millet ఉత్తప్పం అనేది వేసేసుకోవచ్చు. మీకు ఇది అప్పటికప్పుడు వేసుకుంటున్నారు కాబట్టి కొంచెం వేడివేడిగా తింటే బాగుంటుందండి. కొంచెం చల్లారిన తర్వాత తింటే మీకు కాస్త గట్టిగా అనిపించవచ్చు. సో అప్పుడు మీరు కొద్దిగా వంట సోడా కలుపుకుంటే మీకు ఆ ప్రాబ్లం అనేది ఉంటుంది. ఒక గంట ఆగితేనే సాఫ్ట్గానే ఉంటాయి. ఇప్పుడు 2 నిమిషాలు ఒకవైపున వేగిన తర్వాత మరోవైపు కావాలంటే తిప్పుకోవచ్చండి, లేకపోతే లేదు. కానీ మీరు ఈ వంటను మాత్రం లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రం పెట్టి చేయండి, అంతేనండి. అలాగా మిగిలిన పిండి అంతా వేసేసుకోవడం అండి. మీరు ఒక రెసిపీని ట్రై చేసి ఖచ్చితంగా ఈ Millet ఉత్తపం ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. అవునండి, ఎప్పుడూ తినే వాటికంటే ఇలా వెరైటీగా తింటూ హెల్తీగా తింటూ మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవడంలో తప్పులేదు కదా. ఇలా హెల్తీ ఫుడ్ తింటూ ఆరోగ్యాన్ని పెంచుకోండి. అలాగే మరిన్ని రెసిపీస్ కోసం Teja Ruchula Pusthakam ఛానల్ని మీరు తప్పక ఫాలో అవ్వండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీరు నా వీడియో చూస్తున్నందుకు ధన్యవాదాలు.